సో చూడండి, ఇక్కడ అందరూ కాయిన్స్ పెడతారు. సో ఇది లడ్డు. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే పెద్దమ్మ గుడికి వెళ్తున్నాం. వెళ్దామా? Let's go. పోదామా? ఇప్పుడే ప్రశాంత్ జాయిన్ అయ్యిండు మాతో పాటు. నా వీడియోలో నాకంటే ఎక్కువ వీడియో ఉంటాడు. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం అయితే పెద్దమ్మ గుడి దగ్గరికి అయితే వచ్చేసినాం. ఇది మాదాపూర్. కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే పెద్దమ్మ గుడి వస్తుంది. శ్రీ పెద్దమ్మ తల్లి టెంపుల్ ఎంట్రన్స్ ఇది. ముందుకెళ్ళిన తర్వాత రైట్ సైడ్లో ఉంటుంది ఇది గుడి. సో welcome to పెద్దమ్మ గుడి. సో ఫ్రెండ్స్, ఫైనల్లీ మనం పెద్దమ్మ గుడికి అయితే వచ్చేసినాం. JubileeHills పెద్దమ్మ గుడి చాలా ఇయర్స్ నుంచి ఉన్నప్పటికీ రెండు వేల సంవత్సరం తర్వాత చాలా ఫేమస్ అయింది. మన దివంగత మంత్రి పీజేఆర్ గారు దీన్ని మళ్ళీ కట్టించారు. సో చాలా బాగుంటుంది. హైదరాబాద్లోనే చాలా ఫేమస్ టెంపుల్ పెద్దమ్మ తల్లి టెంపుల్. సో ఇది ఎంట్రన్స్ లోపలికి వెళ్ళడానికి. పొద్దున ఎప్పుడో స్టార్ట్ అయినాం,
ఎప్పుడో స్టార్ట్ అయినా
మధ్యాహ్నానికి గుడికి వచ్చినాం.
మధ్యాహ్నం
పొద్దున టెన్ థర్టీకి స్టార్ట్ అయినా.
కాదు, అటు పోతే మనం ముక్కలు పెడతారా?
ఫస్ట్ టైమా? కాదురా, నువ్వు హైదరాబాద్ ఉంటున్నావు, ఇంతవరకు పెద్దమ్మ గుడికి రాబోడేందిరా?
పెద్ద కొంచెం భక్తి ఎక్కువ. అంటే దేవుడు వాళ్ళంతలో వాళ్ళు రప్పించుకుంటారు కదా, అట్లా ఈరోజు నన్ను రప్పించుకుంది, ఇంత టైం పట్టింది.
ఆహా, ఇంత ఇంత టైం పట్టిందంటవా? పప్పి నువ్వు ఇదివరకు వచ్చినావా?
అంటే చిన్నగా ఉన్నప్పుడు వచ్చిన మళ్ళీ.
పెద్దమ్మ గుడికి వచ్చినా బేటే.
అందరూ కాయిన్స్ నిలబెడతారు
ఇక అనుకున్నది ఖచ్చితంగా జరగదని నమ్మకమే ఇక.
అంతే కదా,
ఆ మెంటల్గా మనం ఫిక్స్ కావాలి ఇక. మనం ట్రై చేసేది కూడా వదిలేయాలన్నట్టు ఇక.
ఏమి నిలబడితే నిలబడదు. సో వీళ్ళంతా వాళ్ళే అనమాట, చాలామంది ఉన్నారు. సో ఇప్పుడు మా సాహితీ ట్రై చేస్తుంది తన అదృష్టాన్ని,
మమ్మ అటు ఎందుకో బాగా కష్టపడుతుంది.
బాగానే కష్టపడుతుంది పెట్టడానికి.
మేము పోయి
ఇక్కడ నార్మల్గా నిలబడతలేవని ఆ గ్రూ ఉంటుంది కదా, ఆ గ్రూలో పెట్టిపోయారు అందరూ. షార్ట్ కట్స్ దా. మా సాహితీ ఆ కాయిన్ నిలబెట్టడానికి మస్తు ట్రై చేసింది, కానీ నిలవలే పాపం.
కానీ సక్సెస్. పొద్దుగాల రావాల్సింది కదా, అర్థం కాదు.
రాలేదా?
పొద్దున పొద్దున వస్తే.
పొద్దుగాల రాలేదని పొద్దుగాల వస్తే ఇప్పటిదాకా ట్రై చేసేది నాకు.
అప్పుడెప్పుడో పొద్దున స్టార్ట్ అయినాం, టెన్ ఇప్పుడు ట్వెల్వ్ అవుతుంది. చి ట్వెల్వ్ అంటే ఎంత త్రీ థర్టీ అవుతుంది.
సో JubileeHills పెద్దమ్మ గుళ్ళో ప్రసాదాల రేట్లు: పులిహోర ఇరవై, లడ్డు ఇరవై, వడ ఇరవై, కంకణం ఇరవై, అభిషేకం లడ్డు దా దా దా. ఏ ఆమెకు లడ్డు చూపెట్టకు, పులిహోర ఒకటే తీసుకో. ఇక్కడనే లాస్ట్ టైం. సో నేనైతే రెండు కంకణాలు, మూడు పులిహోర, రెండు లడ్డూలు, ఒక వడ.
ఈ పక్క చూసినా ఒకటి, ఆ పక్క చూసినా
రెండు లడ్డూలు, మూడు పులిహోర, రెండు కంకణాలు, ఒక వడ. సో అక్కడికి వెళ్ళి మనం అక్కడ మనం ప్రసాదాలు కలెక్ట్ చేసుకోవాలి. సో గుడి లోపల మనకి టోకెన్లు ఇస్తున్నారు, మన వాళ్ళు ఏమో అక్కడ వెయిట్ చేస్తున్నారు ప్రసాదాల కోసం. సో మొత్తానికి ప్రసాదాలు అయితే కలెక్ట్ చేసుకున్నా. రెండు కంకణాలు, ఇవి వచ్చేసి వడ అని చెప్పారు, గారెలు లెక్కున్నాయి.
ఇప్పుడు నాకేమో
ఇది పులిహోర.
సో ఇది లడ్డు బాగుందా? సో మొత్తానికి ప్రసాదాలు బాగున్నాయి.
నువ్వు తింటావా? ఏం తింటున్నావు నాని?
అమ్మో
ప్రసాదమా? ప్రసాదమేనా?
నువ్వు తినేరా.
పెట్టినారా? బాగుందా? నువ్వు తిను.
బాగుందా?
బాగుందా?
బాగుందా? పల్లి కావాలా?
ఇలా గుళ్ళల్లో పులిహోర పెడితే.
సో అందరూ గుడిలో దర్శనం చేసుకొని ఇక్కడే మొక్కులు చెల్లించుకొని దావత్ చేసుకుంటారు. ఇవన్నీ రెంట్కి ఇస్తారు. సో మోస్ట్లీ సెలబ్రిటీస్ అంతా ఇక్కడే చేస్తూ ఉంటారు. మీరు చూసే ఉంటారు చాలా వీడియోస్లలో. నేను వచ్చే టైంకి అన్నీ అయిపోయినాయి.
అయిపోయింది.
సో ఫైనల్లీ దర్శనం అయితే కంప్లీట్ అయింది.
లడ్డు కూడా అయిపోయింది.
ప్రసాదం కూడా తిన్నాం. సో కొంచెం లేట్గా వచ్చినాం కానీ చాలా బాగా అయింది. యాక్చువల్లీ పొద్దున్నే స్టార్ట్ అయినాం, వీడియో ఏబట్టి లేట్ అయింది.
నీట్గా నమ్మేస్తారు వాళ్ళు.
సో ఇది పెద్దమ్మ గుడి బ్లాగ్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Sir sir.